నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జోగులాంబ గద్వాల జిల్లా అల్లంపూర్ నియోజకవర్గంలో భారీ వర్షాలకు దెబ్బతిన్న రోడ్లు. అపరిష్కృతంగా ఉన్న హాస్పిటల్ సమస్యలు పరిష్కరించాలని హాస్పిటల్ ఎదుట సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా. రేవంత్ ఢిల్లీ యాత్రలతో ప్రజలకు ఒరిగిందేమిటి? మాజీ మంత్రి కేటీఆర్. నేపాల్ ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయం, టిక్ టాక్ పై నిషేధం ఎత్తివేత. నేపాల్లో ఘోర రోడ్డు ప్రమాదం, నదిలో పడిపోయిన బస్సు, 14 మంది దుర్మరణం. గద్దర్ అవార్డుల కమిటీలో బలగం డైరెక్టర్కు స్థానం. ఇన్స్టాలో కొత్త ఫీచర్, మూడ్కు అనుగుణంగా ప్రొఫైల్ సాంగ్. నీరజ్ చోప్రా మరోసారి అద్భుత ప్రదర్శన, లుసానే డైమండ్ లీగ్లో రెండో స్థానం. ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి. ఉక్రెయిన్ అధ్యక్షుడితో ప్రధాని మోదీ భేటీ. జోగులాంబ గద్వాల జిల్లా అల్లంపూర్ నియోజకవర్గంలోని ఐజా, రాజోలు, మానవపాడు మండల పరిధిలో ఉన్న గ్రామంలో 2 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు. అలాగే ఈ వరదల నీళ్లు పంట పొలాలకి వెళుతూ వేసిన పంటలు నాశనం అవుతున్నాయి. దూర ప్రాంతాలకి వెళ్ళడానికి వర్షాలకు రోడ్లు దెబ్బతినడంతో ప్రయాణికులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం స్పందించి తగు చర్యలు తీసుకోవాలని, రోడ్డు మార్గాలను బాగు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. అపరిశుభ్రంగా ఉన్న సర్వజన హాస్పిటల్ సమస్యలు పరిష్కరించాలని సిపిఎం ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్ ఎదురుగా ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి అన్నవరపు కన్నయ్య మాట్లాడుతూ, పాత జబ్బు నయం చేసుకోవడానికి రోగులు హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో ఉన్న డ్రైనేజీ సమస్య వలన కొత్త రోగాలతో ఇంటికి వెళ్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత నెలలో హాస్పిటల్లో ఉన్న సమస్యలను అధ్యయనం చేయడానికి సిపిఎం టౌన్ కమిటీ సర్వే నిర్వహించిందని, ఈ సర్వేలో అనేక సమస్యలు వెలుగులోకి వచ్చాయని తెలిపారు. సర్వేలో వచ్చిన సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లినా ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదని ఆయన ఆరోపించారు. జిల్లా కేంద్ర హాస్పిటల్ పరిస్థితి ఈ రకంగా ఉంటే మారుమూల గ్రామాల్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిస్థితి ఏంటి అని ఆయన ప్రశ్నించారు. సీజనల్ వ్యాధుల నుండి ఏజెన్సీ ప్రజలను కాపాడాలంటే మెరుగైన వైద్య సౌకర్యం అందించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం టౌన్ కార్యదర్శి లిక్కి బాలరాజు, జిల్లా కమిటీ సభ్యులు బూకే రమేష్, టౌన్ కమిటీ సభ్యులు డి వీరన్న, సందుకూరి లక్ష్మి, నందిపాటి రమేష్ తదితరులు పాల్గొన్నారు. సీఎం రేవంత్కు రైతుల తిప్పల గురించి ఆలోచించే తీరిక లేదా అని కేటీఆర్ ప్రశ్నించారు. గత 8 నెలల్లో రేవంత్ 20 సార్లు ఢిల్లీ వెళ్లారు. ఈ యాత్రలతో రాష్ట్ర ప్రజలకు ఒరిగిందేమిటి? రేవంత్కు దమ్ముంటే చలో ఢిల్లీ కాకుండా చలో పల్లె చేపట్టాలి. రాష్ట్రాన్ని గాలికొదిలేసి సీఎం, మంత్రులు హైకమాండ్ ఆశీస్సుల కోసం పాకులాడుతున్నారు. ఇలా చేస్తే ప్రజలు ఏదో రోజు కుర్చీ లాగేయడం తథ్యం అని ట్వీట్ చేశారు. నేపాల్ ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. తమ దేశంలో సామాజిక మాధ్యమం టిక్ టాక్ పై నిషేధాన్ని ఎత్తివేసింది. అయితే తమ దేశంలో టూరిజాన్ని ప్రమోట్ చేయడంతో పాటు విద్యా వ్యవస్థ అభివృద్ధికి తోడ్పాటు, డిజిటల్ లిటరసీపై పెట్టుబడులు తదితర షరతులు విధించింది. ఇక భారత్లో జూన్ 29, 2020 చైనా కంపెనీ బైటీ డ్యాన్స్ ఆధ్వర్యంలో నడిచే టిక్ టాక్ను భద్రతా కారణాల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం నిషేధించింది. నేపాల్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రాథమిక సమాచారం మేరకు తనహూన్ జిల్లాలో ఫొకారా నుంచి కాఠ్మాండుకు వెళ్తుండగా ఉత్తరప్రదేశ్కు చెందిన FT 7623 number గల బస్సు అదుపు తప్పి పక్కనే ఉన్న మార్సంగ్డి నదిలో పడిపోయింది. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు 14 మంది మృతి చెందినట్లుగా తెలుస్తోంది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో మొత్తం 69 మంది ప్రయాణికులు ఉండగా అందులో 40 మంది భారత్కు చెందిన వారు ఉన్నారని సమాచారం. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న నేపాల్ పోలీసులు రెస్క్యూ టీం సహాయక చర్యలను ముమ్మరం చేశారు. ఇప్పటి వరకు 11 మృతదేహాలను వెలికితీసినట్లుగా తెలుస్తోంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell 9030201941.
Welcome back. ప్రతిష్టాత్మకంగా గద్దర్ అవార్డుల కమిటీలో సిరిసిల్ల ముద్దుబిడ్డకు స్థానం లభించింది. బలగం మూవీ డైరెక్టర్ వేణు ఎల్ఎండికి కమిటీలో చోటు దక్కింది. సినీ రంగంలో కమీడియన్గా ప్రస్థానం ప్రారంభించిన వేణు బలగం సినిమాతో ఫేమస్ అయిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ స్థాయికి ఎదగడంపై సిరిసిల్ల వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ తమ యూజర్ల కోసం మరో సరికొత్త ఫీచర్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రొఫైల్ కస్టమైజేషన్ను మెరుగుపరచడం కోసం ప్రొఫైల్ సాంగ్ ప్రవేశపెట్టింది. పేరులో ఉన్నట్లుగానే యూజర్లు తమ ప్రొఫైల్కు ప్రత్యేక పాటను పెట్టుకోవచ్చు. దీంతో యూజర్లు మూడ్కు అనుగుణంగా దాన్ని ఎంచుకునే అవకాశం ఉంటుంది. దీనికోసం అమెరికాకు చెందిన ప్రముఖ గాయని సబ్రీనా కార్పెంటర్తో ఒప్పందం కుదుర్చుకుంది. పారిస్ ఒలింపిక్స్ రజత పతక విజేత నీరజ్ చోప్రా గురువారం జరిగిన లుసానే డైమండ్ లీగ్లో రెండో స్థానంలో నిలిచాడు. తన ఆఖరి ప్రయత్నంలో బల్లెంను 89.49 మీటర్లు విసిరాడు. గ్రెనెడాకు చెందిన అండర్స్ను ఫీటర్స్ 90.61 మీటర్ల త్రోతో విజేతగా నిలిచాడు. ఇక జర్మనీకి చెందిన జూలియన్ వెబర్ 88.37 మీటర్లు, ఉక్రెయిన్ ఆటగాడు ఆర్థుర్ వెల్ఫనర్ 83.38 మీటర్లతో వరుసగా 3, 4 స్థానాలు దక్కించుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నారాయణఖేడ్ కేంద్రంలో రైతులతో నిర్వహించిన నిరసన కార్యక్రమంలో నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావడమే కాకుండా ప్రజలను, రైతులను మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ దళారులు రైతులకు వచ్చిన రుణమాఫీని రైతులకు అందకుండా కాజేస్తున్నారని మండిపడ్డారు.
పోరాటం చేయందే ఏది సాధ్యం కాదు. మన భారతదేశానికి స్వతంత్రం కావాలన్నప్పుడు మనం పోరాటం చేస్తేనే స్వతంత్రం వచ్చింది. తర్వాత మన తెలంగాణ రాష్ట్రం మనకు కావాలన్నప్పుడు మనం పోరాటం చేస్తేనే స్వతంత్రం వచ్చింది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు దోసుక తినిపోయింది, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు దోసుక తినిపోతారు. మరి మనం పోరాటం చేసి సాధించుకోవాలి. ఇది కూడా మనకి ఇప్పుడు ఈ పార్టీ రుణమాఫీ వచ్చిందంటే దీనికి కారణం ఎవరు? బీఆర్ఎస్. బీఆర్ఎస్ మన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు వీళ్ళు పదే పదే నిలదీయడం మూలంగానే మనకు 18,000 మాత్రమే ఇచ్చినట్టు ఇచ్చి అవి కూడా 18,000 బ్యాంకులకు రాలేవు. 41,000 కోట్లు చేస్తామన్న రుణమాఫీ 18,000 కోట్లు చేసినామని చెప్తుండ్రు. బ్యాంకులకు చేరినవి మాత్రం 8,000 కోట్ల రూపాయలు, ఇంకా 10,000 కోట్ల రూపాయలు బ్యాంకులకు చేరలేదు. అయిపోయిందని చెప్పేసి సంకలెత్తేసి మళ్ళీ హరీష్ రావు గారి మీద పెద్ద పెద్ద మాటలు మాట్లాడు. ఆ రోజు హరీష్ రావు గారు పిలుపునిస్తే రా అమరవీరుల స్తూపం దగ్గర రమ్మంటే నీకు ధైర్యం కాదు, దేవుళ్ళ మీద ప్రమాణం చేసినావు. ఈరోజు రుణమాఫీ అయిపోయింది, హరీష్ రావు నువ్వు రాజీనామా చేయని అడుగుతున్నావు, నీకు సిగ్గు శరం ఉందా? ఓటుకు నోటు దొంగ ఒట్టి విధవా రేవంత్ రెడ్డికి అడుగుతున్నా నేను.
ఆయనకు రుణమాఫీ రాజీనామా చేయమని అడుగుతావా? నువ్వు పాపం చేసినావు, ప్రజలకు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలను కష్టపెడుతున్నావు. నువ్వు అమరవీరుల స్థూపం దగ్గర ముక్కు నేలకు రాసి హరీష్ రావు గారికి, రైతులకు, తెలంగాణ ప్రజలందరికీ క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలి. నువ్వు మాట తప్పినావు. నువ్వు ఒక్క విషయంలో మాట తప్పలేదు, అన్ని విషయాల్లో మాట తప్పినావు.
ప్రధాని మోదీ ఉక్రెయిన్ పర్యటనకు వెళ్లారు. ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీతో భేటీ అయ్యారు. మోదీకి స్వాగతం పలికిన zelensky ఆయన్ని ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నారు. ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో భారత్లో ఏ పక్షం వహించదని, కేవలం శాంతికి మాత్రం వారధిగా పనిచేస్తుందనే సందేశం ఇచ్చేందుకు ప్రధాని ఈ పర్యటన చేపట్టారు. ఆయన పర్యటనలోని కార్యక్రమాల వివరాలు భద్రతా కారణాల వల్ల గోప్యంగా ఉంచారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. జోగులాంబ గద్వాల జిల్లా అల్లంపూర్ నియోజకవర్గంలో భారీ వర్షాలకు దెబ్బతిన్న రోడ్లు. అపరిష్కృతంగా ఉన్న హాస్పిటల్ సమస్యలు పరిష్కరించాలని హాస్పిటల్ ఎదుట సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా. రేవంత్ ఢిల్లీ యాత్రలతో ప్రజలకు ఒరిగిందేమిటి? మాజీ మంత్రి కేటీఆర్. నేపాల్ ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయం, టిక్ టాక్ పై నిషేధం ఎత్తివేత. నేపాల్లో ఘోర రోడ్డు ప్రమాదం, నదిలో పడిపోయిన బస్సు, 14 మంది దుర్మరణం. గద్దర్ అవార్డుల కమిటీలో బలగం డైరెక్టర్కు స్థానం. ఇన్స్టాలో కొత్త ఫీచర్, మూడ్కు అనుగుణంగా ప్రొఫైల్ సాంగ్. నీరజ్ చోప్రా మరోసారి అద్భుత ప్రదర్శన, లుసానే డైమండ్ లీగ్లో రెండో స్థానం. ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి. ఉక్రెయిన్ అధ్యక్షుడితో ప్రధాని మోదీ భేటీ. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.